అక్రమాస్తుల కేసుకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగిస్తోంది. ముఖ్యంగా పది సంవత్సరాలుగా ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి బెయిల్ మీద ఉన్నారు. గత ఐదేళ్లుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వ్యక్తిగత హాజరుకు సంబంధించి మినహాయింపు పొందారు. తెలంగాణ హైకోర్టు ఆ రిలాక్సేషన్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ ఈ రోజు నుంచి ప్రారంభమైందని చెప్పాలి. ముఖ్యంగా సిబిఐ అధికారులు చాలా సీరియస్ గా ఈ కేసుకు సంబంధించి ముందుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఒకటి రెండు రోజుల్లో తెలంగాణ హైకోర్టులో మరొకసారి పిటిషన్ వేసి, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అనేక అఫీషియల్ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఆయన వ్యక్తిగత హాజరుకు సంబంధించి మినహాయింపు తీసుకున్నారు. ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే మాత్రమే, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా లేరు, ప్రతిపక్ష నేతగా కూడా లేరు, కేవలం ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఈ కేసులకు సంబంధించి విచారణ వేగవంతం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆయనకి వ్యక్తిగత హాజరుకు సంబంధించి గతంలో ఇచ్చిన మినహాయింపును రద్దు చేయండి అని చెప్పి చాలా స్పష్టంగా బలంగా వాదనలు వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక వారం రోజుల్లో ఒక కీలకమైనటువంటి నిర్ణయం కోర్టు నుంచి వెలువడే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక రోజువారీ విచారణకు అనుమతి ఇస్తే, లేదంటే వారంలో ఒకటి రెండు రోజులైనా హాజరు కావాలి అని చెప్పి కోర్టు నుంచి డైరెక్షన్స్ వస్తే ఈ కేసుకు సంబంధించి విచారణ చాలా సీరియస్గా ముందుకెళ్లే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికైనా చాలా డిశ్చార్జ్ పిటిషన్లు వేసి ఉన్నారు. దాంతోపాటు ఈ రెగ్యులర్ కేసు ఏదైతే ఉందో అక్రమాస్తుల కేసుకు సంబంధించి పదకొండు సిబిఐ కేసులు నమోదైన పరిస్థితి ఉంది. తొమ్మిది ఈడీకి సంబంధించి కూడా కేసులు ఉన్నాయి కాబట్టి వాటన్నింటికి సంబంధించి విచారణ త్వరలో వేగవంతం కాబోతోంది అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. నిజంగా వ్యక్తిగత హాజరుకు సంబంధించి ఒక నిర్ణయం వెలువడితే ఏంటి సిచ్యువేషన్, ఏ విధంగా ఉండబోతుంది? ఆయన హాజరు క్రమం తప్పకుండా హాజరైతే గనక కేసులకు సంబంధించి విచారణ జరిగితే గనక తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా చాలా కీలకమైనటువంటి ఆదేశాలు గతంలో ఇచ్చింది. ప్రజాప్రతినిధులకు సంబంధించి కేసు విచారణ త్వరగా పూర్తి చేయండి అని చెప్పి అన్ని కోర్టులకు కూడా, హైకోర్టులు కావచ్చు, లోకల్ కోర్టులకు కూడా డైరెక్షన్స్ ఉన్న నేపథ్యంలో సో ప్రజాప్రతినిధుల కేసులు మరింత వేగం పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి political editor Katta Karthik live call ద్వారా జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అధికారం కోల్పోయిన తర్వాత నుంచి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పుడు అక్రమాస్తుల కేసుకు సంబంధించి కూడా సిబిఐ అధికారులు వేగంగా ముందుకు ఫైళ్లు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. వ్యక్తిగత హాజరుకు సంబంధించి ఏదైతే మినహాయింపు పొందారో దాని మీద పిటిషన్ కూడా వేయబోతున్నారు. ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? సమీప భవిష్యత్తులో ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించిన విచారణ వేగవంతంగా జరిగితే ఎట్లా ఉండబోతోంది?
ఎస్, సుప్రీంకోర్టులో సామాజిక కార్యకర్త వేసిన పిటిషన్కు ఇచ్చిన తీర్పులో సుప్రీంకోర్టు చెప్పింది, ఐదు సంవత్సరాలకు పైగా పెండింగ్లో ఉన్న ప్రజాప్రతినిధుల అక్రమాస్తుల కేసులను త్వరితగతిన రోజువారీ విచారణ జరిపి విచారించండి అని చెప్పేసి కింది కోర్టులకు ఇచ్చిన ఆదేశాల మేరకు నాంపల్లి సిబిఐ కోర్టు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు ఇది రెండు వేల పదకొండులో నమోదైంది. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని యాభై వేల కోట్లకు పైగా అక్రమాస్తులు జగన్మోహన్ రెడ్డి సంపాదించారు అనేటువంటిది కేసు. ఆ రోజు సిబిఐ పదకొండు కేసులు నమోదు చేయడం జరిగింది, ఈడీ తొమ్మిది కేసులు నమోదు చేయడం జరిగింది. మొత్తం ఇరవై కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఆ రోజు నుంచి మోపబడి ఉన్నాయి. ఆ రోజులో ప్రతి శుక్రవారం కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవుతూ ఉండేవాడు. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అంటే అతను పెట్టుకున్న వైసీపీ పార్టీ అధికారంలో రావటం వల్ల అతను ముఖ్యమంత్రి పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు తెలంగాణ హైకోర్టులో ఒక స్పెషల్ పిటిషన్ జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసుకున్నాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, జెడ్ కేటగిరీ భద్రతలో ఉన్నాను, నేను హైదరాబాద్ రావటం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని, అది ప్రభుత్వానికి చాలా బడ్డీగా ఉంటుంది. రెండోది, నేను సీఎంగా ఉండి అనేక రివ్యూలు సమీక్షలు చేయాల్సి వస్తుంది కాబట్టి, సో అనేక పనులు ఉంటాయి కాబట్టి నేను రాలేకపోతున్నాను, నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కల్పించండి అని చెప్పేసి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. రెండోది, ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధ పదవి కాబట్టి అప్పటికే ఛార్జ్షీట్లు కూడా నమోదై ఉన్నాయి కాబట్టి, అప్పటికే జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం కూడా గడిపి బెయిల్లో ఉన్నాడు కాబట్టి కోర్టు ఆ మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తనకున్న పదవిని కోల్పోయాడు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి వైసీపీ పార్టీ పదకొండు సీట్లకు పడిపోయింది.
ఓకే,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొజిషన్ ఏంటంటే అటు ముఖ్యమంత్రి కాదు, ఈవెన్ దో అపోజిషన్ లీడర్ కూడా కాదు.
అవును.
ఎందుకంటే ఆ పద పార్టీకి వచ్చింది కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే. ఆ వైసీపీకి ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి కూడా వైసీపీకి సంబంధించిన పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మాత్రమే. అంతకుమించి జగన్మోహన్ రెడ్డి గారికి స్పెషల్ అంటూ ఏమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత హాజరు మళ్ళా రమ్మనండి అని చెప్పేసి.
ఇప్పుడు కార్తీక్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్లు కూడా వేసి ఉన్నారు కదా, అసలు ఈ కేసులతో నాకు సంబంధం లేదు, దీనికి నాకు అసలు ఎటువంటి సంబంధం లేకపోయినా అనవసరంగా నా పేరు నమోదు చేసిన పరిస్థితి ఉందని చెప్పి చాలా డిశ్చార్జ్ పిటిషన్లు కూడా నమోదైన పరిస్థితి ఉంది. అంటే ఒరిజినల్ కేసు కాకుండా ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణకే కొంత ఎక్కువ సమయం లాగేసుకుంటుందని ఒక చర్చ కూడా ఉంది. సో నిజంగా విచారణ వేగవంతం చేయాల్సిన పరిస్థితి తలిస్తే గనక ఎంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది? ఈ డిశ్చార్జ్ పిటిషన్ని త్వరగా క్లోజ్ చేసే పరిస్థితి ఉందా లేదా?
ఎస్, ఎందుకు ఈ కేసు లేట్ అవుతుంది అనే దాని మీద రఘురామ కృష్ణ రఘురామ కృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తర్వాత హరిరామ జోగయ్య తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని సిబిఐ ఇస్తున్నటువంటి రిప్లై ఏంటి అంటే, ఈ కేసులో ఎక్కువ డిశ్చార్జ్ పిటిషన్ జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసుకుంటా ఉన్నాడు. అటు నాంపల్లి సిబిఐ కోర్టులో, తర్వాత హైకోర్టులో, తర్వాత సుప్రీంకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా సింగిల్ బెంచ్లో కాదు డబుల్ బెంచ్లో ఇట్లా డిశ్చార్జ్ పిటిషన్ దాఖలు చేసుకుంటా ఉన్నాడు. అది కాక క్యాష్ పిటిషన్ వేసుకుంటా ఉన్నాడు. దీనివల్ల కేసులు లేట్ అవుతున్నాయి అనేటువంటి విషయాన్ని సిబిఐ చెప్తా ఉంది. సో దీనికి వీళ్ళొచ్చే ఇతను జగన్మోహన్ రెడ్డి వేసుకున్న డిశ్చార్జ్ పిటిషన్ కానీ క్యాష్ పిటిషన్ కానీ సిబిఐ కౌంటర్ దాఖలు చేయాల్సి వస్తుంది కాబట్టి దీంతోనే ఎక్కువ టైం గడిచిపోతుంది అనేటువంటి సిబిఐ చెప్తున్న వాదన. కాకపోతే ఇప్పుడు రోజువారీ విచారణ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వాస్తవానికి రెండు వేల పదకొండు నుంచి ఈ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇంత లాంగ్ రన్ కేసులు దేశంలో పెండింగ్లో ఉండటం అనేది చాలా ప్రమాదకరం. నిజానికి ఈ కేసులో ఏడుగురు జడ్జిలు మారారు. ఇప్పుడు వచ్చిన జడ్జి కూడా కొత్త జడ్జి. ఈ కేసులు మళ్ళీ మొదటి నుంచి వినాలి, ప్రతి డిశ్చార్జ్ పిటిషన్ని చూడాలి, తర్వాత ప్రతి క్యాష్ పిటిషన్ని చూడాలి, ప్రతి అఫిడవిట్ను ప్రతి ఛార్జ్ షీట్ను కూడా చూడాలి. సో అన్ని రకాలుగా ఈ కేసు వాదనలు అనేది మొదటి నుంచి జడ్జి గారు వినాలి. సో కొంత టైం టేకింగ్ అవుతుంది ఖచ్చితంగా, నో డౌట్ ఎట్ ఆల్. కాకపోతే గతంలో యొక్క వారాంతం విచారణ కాదు, ఇది రోజువారీ విచారణ జరగబోతుంది. రోజువారీ విచారణ జరిగినప్పుడు సో డిశ్చార్జ్ పిటిషన్ అయినా ఏంది, మొత్తం అసలు కేసు అయితే ఏంది, ఈ రెండు కూడా త్వరితగతిన విచారణకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అందుకనే రోజువారీ విచారణ పెట్టింది. ఈ కేసు ఇప్పటికే లాంగ్ రన్లో ఉంది.
ఇప్పుడు కార్తీక్, రోజువారీ విచారణ చేస్తే గనక సిబిఐ అధికారులు ఎప్పుడు రమ్మంటే అప్పుడు హాజరు కావాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుందా?
ఖచ్చితంగా వారంలో కొన్ని రోజులు, అంటే వారంలో ఐదు రోజులు విచారణ జరిగింది అనుకోండి, కనీసం రెండు సార్లైనా జగన్మోహన్ రెడ్డి విచారణకి హాజరు కావాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటి గతంలో ఏంటంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు లేదా అంతకు ముందు కానీ ప్రతి శుక్రవారం హాజరవుతూ ఉండేవారు. వారంలో ఒకసారి ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవుతూ ఉండేవాళ్ళు. అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు తీసుకున్నాడు. ఈరోజు అతను ముఖ్యమంత్రి పొజిషన్లో లేడు కాబట్టి అతన్ని మళ్ళీ వ్యక్తిగతంగా హాజరు కావాలి, కేసును స్పీడప్ చేయాలంటే అతని సహకారం అవసరం అని చెప్పి సిబిఐ వాదించబోతా ఉంది. తర్వాత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతోంది. మనకున్న సమాచారం మేరకు శనివారం ఆదివారం కోర్టులు సెలవులు కాబట్టి శుక్రవారం రోజు కేసు ఇప్పుడు రీఓపెన్ మళ్ళీ స్పీడప్ కాబోతుంది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ నాంపల్లి సిబిఐ కోర్టులో వాదనల కోసం సంబంధించినటువంటి పిటిషన్ వేస్తున్నారు కాబట్టి సో మండే లేదా నెక్స్ట్ వారంలో ఖచ్చితంగా హైకోర్టులో సిబిఐ పిటిషన్ వేయబోతా ఉంది.
ఓకే.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరయ్యేలా ఆదేశించండి, గతంలో ఇచ్చినటువంటి రిలాక్సేషన్ ఏదైతే ఉందో దాన్ని తీసివేయండి అని చెప్పేసి ఆ ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టును అప్రోచ్ కాబోతుంది సిబిఐ. కాబట్టి మనకు తెలుస్తున్న మేరకు నెక్స్ట్ ఫ్రైడే లోపు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రాక తప్పదు అనేటువంటి మనకు అర్థమవుతున్న విషయం. ఖచ్చితంగా అతను వాస్తవంగా కూడా
ఓకే. ఇప్పుడు పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న విషయం మనకు తెలిసిందే. మరి ఈ విచారణ రోజువారీ ఒకవేళ ప్రారంభమైతే వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందని చెప్పి ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఈ బెయిల్ క్యాన్సిల్ విషయం కూడా ఏమైనా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా?
ఎస్ ఎస్ ఇప్పుడు చాలా కీలకమైన పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాలకు పైగా బెయిల్లో ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సంవత్సరాలు బెయిల్లో ఉంటే మీద అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి.
అవును.
ఈ కేసులు స్పీడప్ చేయకపోవటం వల్ల సిబిఐ మీద, ఈడీ మీద, గతంలో బీజేపీతో వైసీపీకి ఉన్న సంబంధాల మీద అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. అది నిజమే. వాస్తవంగా ఇన్ని సంవత్సరాలు ఒక కేసులో ఉంటే ఆల్రెడీ యాభై వేల కోట్లకు పైగా తండ్రి అధికారంలో ఉన్నప్పుడే సంపాదించుకున్నాడు అంటే తర్వాత ఈ కేసులు ఎటు తేలకపోవటం వల్ల మళ్ళా ఎన్నికల్లో పోటీ చేశాడు, మళ్ళా ఎమ్మెల్యే అయ్యాడు, మళ్ళా అపోజిషన్ లీడర్ అయ్యాడు, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, మళ్ళా ఎమ్మెల్యే అయ్యాడు, మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. ఈసారి లక్ష కోట్లు దోసుకుని ఉంటాడు కదా, ఇక భయం ఎక్కడ ఏర్పడుతుంది? ఇన్ని సంవత్సరాల కేసులు పెండింగ్లో ఉంటే ఒక నిందితుడికి భయం ఎలా ఏర్పడుతుంది? ఈ కేసులు నన్నేమీ చేయలేవు, ఈ చట్టాలు నన్నేమీ చేయలేవు, ఈ ఎంక్వైరీ సంస్థలు నన్నేమీ చేయలేవు అనేటువంటి పేరుతోటి ఇంకా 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 దోసుకునే అవకాశం ఉంటుంది కదా. అది చాలామంది అడుగుతున్న ప్రశ్న. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ సంబంధించి రెండు విషయాలు కీలకంగా మాట్లాడుకోవాలి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉంటే ఈ కేసులో ఏ టూగా విజయసాయిరెడ్డి ఉన్నారు. అలానే ఒక ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఈ కేసులో నిందితురాలుగా ఉన్నారు. సో నిందితురాలుగా ఉన్నటువంటి శ్రీలక్ష్మికి పట్టణాభివృద్ధి సమాచార కమిషనర్గా పోస్టింగ్ ఇచ్చాడు. జా ఏ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డికి రాజ్యసభ ఎంపీని చేశాడు. లోక్సభలో వాళ్ళ పార్టీ తరఫున టికెట్ ఇచ్చాడు.
అవును.
కేంద్రంలో అంటే ఢిల్లీలో వాళ్ళ పార్లమెంటరీ పక్షానికి నేత నాయకుడిగా కూడా చేశాడు. సో అన్ని పదవులు విజయసాయిరెడ్డికి ఇచ్చాడు, ఒక కీలకమైన పదవిని శ్రీలక్ష్మికి ఇచ్చాడు. అంటే ఈ కేసులో సహనిందితులుగా ఉన్న వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చాడు కాబట్టి ఈ కేసును జగన్మోహన్ రెడ్డి ప్రభావితం చేస్తున్నాడు కాబట్టి అతను బెయిల్ క్యాన్సిల్ చేయండి, అతను బెయిల్ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి బెయిల్ క్యాన్సిల్ చేయండి అనే వాదన సిబిఐ వినిపించే అవకాశం ఉంది.
ఓకే.
ఖచ్చితంగా ఈ వాదన కనుక కోర్టు ఒప్పుకుంటే
సో ఇంకోటి కార్తీక్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి సిబిఐ కేసులు పదకొండు ఉన్నాయి, ఈడీకి సంబంధించి తొమ్మిది కేసులు ఉన్నాయి. మనకు ఇంతకుముందే మనం చూసాము, సో తెలంగాణలో కవిత గారిని ఈడీ అధికారులు వచ్చి అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ రోజువారీ విచారణ ప్రారంభమైన తర్వాత ఈడీ కూడా కొంత యాక్టివేట్ అయ్యి ముందు ఈడీనే వచ్చి చర్యలు తీసుకునే అవకాశం కూడా లేకపోలేదా?
ఎస్, అంటే రెండు సంస్థలు కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. ఒక సిబిఐ సంబంధించి పదకొండు కేసులు, ఈడీకి సంబంధించిన తొమ్మిది కేసులు, ఈడీ కొన్ని ఆస్తులు జగన్ సంబంధించిన ఆస్తులు కూడా జప్తులే ఉన్నాయి, సాక్షికి సంబంధించిన కొన్ని ఆస్తులు కూడా జప్తులోనే ఉన్నాయి. వాస్తవానికి ఇప్పటికీ స్టిల్ ఇంకా జప్తులోనే ఉన్నాయి, దాన్ని కాదనేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే స్పీడ్గా విచారణ చేయడంలో ఎంక్వైరీ సంస్థలు ఫెయిల్ అవుతున్నాయి అనేది విమర్శ. అది ఎందుకు అవుతున్నాయి అంటే ఖచ్చితంగా టెక్నికల్ కారణాలు కాదు, రాజకీయ కారణాల వల్ల లేట్ అవుతూ వస్తున్నాయి. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడే రాజకీయ కారణాలు ఇప్పుడు ఉపయోగపడే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అవసరం రాజ్యసభలో బీజేపీకి ఉండేది, ఎన్డీఏకి ఉండేది.
ఓకే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో అవసరం లేకపోగా చంద్రబాబు నాయుడుతో అవసరం వచ్చి పడింది. సో ఎన్డీఏ కూటమిలో చంద్రనాయుడు ఉన్నాడు, కీలకంగా కూడా ఉన్నాడు.
ఓకే
సో చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేస్తే ఎన్డీఏ గవర్నమెంట్ ఉండటం అనేటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కీలకంగా మారాడు కాబట్టి ఖచ్చితంగా గతంలో జగన్మోహన్ రెడ్డి సహకరించే రాజకీయ కారణాలు ఇప్పుడు సహకరించకపోవచ్చు అనేది ఒక నడుస్తుంది. సో ఖచ్చితంగా ఈడీ సిబిఐ కనుక స్పీడ్గా ఎంక్వైరీ చేస్తే, ఖచ్చితంగా పటిష్టమైన వాదన కనుక కోర్టులో వినిపించగలిగితే జగన్మోహన్ రెడ్డి బెయిలు క్యాన్సిల్ చేయొచ్చు, తర్వాత జగన్మోహన్ రెడ్డిని కోర్టుకి రప్పించనువచ్చు.
ఓకే.
తర్వాత ఈ కేసులో స్పీడ్గా కనుక దర్యాప్తు చేసి నేరాన్ని కనుక రుజువు చేయగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మరోసారి జైలుకి పోక తప్పదు.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఏవైతే ఆదేశాలు ఉన్నాయో ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసు చాలా త్వరితగతంగా విచారణ చేయండి అని చెప్పి గతంలో చాలా స్పష్టంగా సీరియస్గా ఆదేశాలు ఉన్నాయి. ఇవి ఆదేశాలు ఇప్పుడు మరింత సీరియస్గా ముందుకు పోయే అవకాశమే కనిపిస్తుందా? వెంటనే డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించి దాన్ని తేల్చడం, తర్వాత ఒరిజినల్గా కేసులు ఉన్నటువంటి పదకొండు సిబిఐ అలాగే తొమ్మిది ఈడీకి సంబంధించిన కేసులు, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఒక సంవత్సరం లోపు కొలుక్కొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పది సంవత్సరాలుగా ఒక ప్రజాప్రతినిధి బెయిల్ మీద బయట ఉండటం అనేది కొన్ని కేసులకు సంబంధించి చాలా అరుదుగా జరుగుతుంటుంది దేశంలో. ఇక మొదటి కేసు ఏమో
అన్న ఇంకోటి కూడా బయట ఉంటే కాదు, ఆ కేసు తేలకపోవడం వల్ల అతను మళ్ళీ మళ్ళీ ప్రజాప్రతినిధి ఎన్నుకోబడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ నేరం చేసే అవకాశం కల్పించబడుతుంది సమాజంలో. సో మళ్ళీ మళ్ళీ నేరం చేసే అవకాశం కల్పించబట్టం అంటే ఇప్పుడు ఉదాహరణకి ఆయన వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు యాభై వేల కోట్లు కొట్టేసేను వేస్తు నేరస్తుడే అనుకుందాం, ఇంకా తేలలేదు కాబట్టి ఇప్పటికి నిందితుడు, కానీ నేరస్తుడు అనుకుందాం సిబిఐ చెప్తున్నట్టు.
ఓకే
అతను బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగాడు. ఇప్పుడు ఎన్ని దోస్తాడు?
ఇంకో లక్ష కోట్లు దోస్తాడు కదా ఆటోమేటిక్ కదా. సో ఈ అవకాశాన్ని చట్టం అవకాశం, ఎంక్వైరీ సంస్థల అవకాశం కల్పించినట్టే కదా.
ఓకే.
సో ఈ జాప్యం వల్ల ప్రజలకు నష్టం జరిగినట్టే కదా, ఈ జాప్యం వల్ల ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డట్టే కదా. సో ఇది కీలకంగా ఆలోచించాలి. రెండో, సుప్రీంకోర్టులో మూడు వ్యాఖ్యలు చేసింది కీలకంగా. ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళ విషయంలో టైం బౌండ్తో విచారణ జరిపించాలి, వాళ్ళ బెయిల్స్ ఈజీగా ఇవ్వద్దు, తర్వాత వాళ్ళకి శిక్షలు కూడా కఠినంగా ఉండాలి అనేది ఈ మూడు తీర్పులు ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఉన్నాయి.
అవును.
సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారమే ఇప్పుడు రోజువారీ విచారణ జగన్మోహన్ రెడ్డి కేసులో స్టార్ట్ కాబోతుందని చెప్పుకోవాలి. నిజంగా సుప్రీంకోర్టు తీర్పు లేకపోతే ఇంకా సిబిఐ ఈడీ జాప్యం చేసేయేమో.
ఓకే.
కానీ ఒక వాస్తవం మనం ఒప్పుకోవాలి, గతానికంటే భిన్నంగా సిబిఐ వ్యవహరిస్తుందన్న విషయాన్ని క్లియర్గా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేకసార్లు విదేశీ పర్యటన చేసినప్పుడు ఎప్పుడూ అడ్డు చెప్పని సిబిఐ మొన్న మాత్రం విదేశీ పర్యటనకి లండన్కి పోతానన్నప్పుడు మాత్రం అతనికి పర్మిషన్ ఇవ్వద్దు, అతని కేసును మేము స్పీడప్ చేయాలనుకుంటున్నాం, అతను ఇప్పటికే విచారణ సహకరించట్లేదు, మళ్ళీ తిరిగి రాకపోతే ప్రమాదం పడే అవకాశం ఉంది ఈ కేసు, కాబట్టి అతనికి పర్మిషన్ ఇవ్వద్దని సిబిఐ వాదించింది.
అవును. అవును. అవును.
ఫస్ట్ టైం సిబిఐ ఆ వాదన వినిపించడం కాబట్టి సిబిఐ గతంలో ఉన్నట్టు లేదు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతోంది.
అవును. ఎస్. ఇప్పుడు ఒకవేళ సిబిఐ కనుక ఏ క్షణంలోనైనా ఏ సందర్భంలోనైనా ఉదాసీనత, కొంత నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే కేంద్రంతో సత్సంబంధాలు నెలకొల్పుతున్నటువంటి ఆ సమయంలో కూడా త్రిపుర లాంటి వాళ్ళు, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు పిటిషన్లు వేశారు కోర్టులో డైరెక్ట్గా, ఎందుకు లేట్ అవుతుంది, దీన్ని తేల్చండి కదా అని చెప్పి వారు అందులో చాలా స్పష్టంగా పేర్కొన్న పరిస్థితుంది. ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, కేంద్రంతో పెద్దగా సంబంధాలు అంటే జగన్మోహన్ రెడ్డితో పెద్దగా ఉపయోగం లేదు కేంద్రానికి కూడా. సో ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మరొకసారి వీళ్ళు కూడా ఏమన్నా పిటిషన్లు మళ్ళీ మళ్ళీ వేసి మరింత స్పీడప్ చేయండి అని కోరే అవకాశం కూడా ఉండదు ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారు తెలంగాణ సిబిఐ కోర్టులో ఉండటం అనేటువంటిది జాప్యం కలుగుతుంది. వేరే చోటకి వేరే సిబిఐకి ఫార్వర్డ్ చేయండి, వేరే రాష్ట్రానికి ఈ కేసును ఫార్వర్డ్ చేయండి అనేటువంటి రిక్వెస్ట్ని కూడా సుప్రీంకోర్టులో ఆయన పెట్టున్నారు. మరి ఆ కేసు ఏమవుతుంది అనేటువంటి చూడాల్సి ఉంది. ఖచ్చితంగా ఏది ఏమైనా అందరూ కోరుకున్న జగన్మోహన్ రెడ్డి కేసు విషయంలో స్పీడప్ కావాల్సిందే. అతను నేరస్తుడా నిర్దోష అనేటువంటి తేలాల్సిందే. ఒకటి తనకు తాను నిర్దోషిగా నిరూపించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి స్పీడప్గా ఉండాల్సిందే. తర్వాత అతను దోషిగా చూపించేదానికోసం సిబిఐ ఈడీ సంస్థలు కూడా స్పీడప్గా ఉండాల్సిందే.
అవును.
ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి మంచోడో కాదో తెలుసుకునే హక్కు ప్రజలకు ఉండాలి.
యా.
అతను మంచోడో కాదో అనేటువంటి విషయం రెండు వేల పదకొండు నుంచి పెండింగ్లోనే ఉంది. అతను నేరం చేశాడని సిబిఐ చెప్తుంది, ఈడీ చెప్తుంది, నేరం చేయలేదని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
అవును.
ఎవరు వాస్తవమైన విషయం ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకునే హక్కు ఉంది, అది బాధ్యత కూడా. కాబట్టి ఈ విషయంలో స్పీడప్గా తేల్చి నిజాలు బయటకు ఇస్తే తప్ప ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఇంకొకరు నేరం చేయకుండా ఆపే పొజిషన్ ఉండదు అనేది ఒక వాదన.
యా. అవును. అవును. అది అక్రమాస్తుల కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు నుంచి రోజువారీ విచారణ ప్రారంభమైంది. ఇక కోర్టులో కూడా పిటిషన్ వేయబోతుంది సిబిఐ. గతంలో వ్యక్తిగత హాజరుకు సంబంధించి మినహాయింపు తీసుకున్నారు.